దైవ మర్మములు సహోదరుడు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము జనవరి పదకొండు చదువుచున్నాను. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దేవుని కృప యొక్క అద్భుతమును చూడుడి. నీ జీవితము నాశనం చేయబడి ఒక ఎడారి వలె ఉన్నప్పటికీ ప్రభువు తీసివేయబడినదంతయు నేను సమకూర్చెదను, సమకూర్చెదను, సమకూర్చెదనని చెప్పుచున్నాడు. ఆయన ఇచ్చు సంతోషము ఎంత అద్భుతమైనది! నాశనము చేయబడినవి, చెడిపోయినవి, పోగొట్టుకునినవి అన్నయు తిరిగి సమకూర్చబడి మంచివిగా చేయబడును. దేవుని కృప అనడి అద్భుతము ద్వారా పాపము, అపజయముల వలన సంవత్సరములుగా నీవు నష్టపోయినవన్నింటినీ తిరిగి పొందవచ్చును. అంతేకాదు, నీవు నష్టపోయిన దానికంటే అధికముగా నీకు తిరిగి ఇవ్వబడును. ఆయనను సంపూర్ణముగా అంగీకరించుము. ఆయన ప్రేమతోనూ ఉచితముగాను తన సంపూర్ణతతో నీకు అందించుచున్న ఆ సంతోషములో కొంత భాగమును మాత్రమే గాక పూర్తిగా అంగీకరించుము. ఆయన తన సర్వమును మనకిచ్చుచున్నాడు. తిరిగి మన సర్వమును కోరుచున్నాడు. నీ ప్రేమనంతటినీ సంపూర్ణముగా ప్రభువును పొందనిమ్ము. అప్పుడు నీ హృదయము ఆనంద సంతోషములతో పాడుచుండును. అట్లు దేవుని సంతోషము నీ బలమగును.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.